Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
మనం బడ్జెట్ గురించి మాట్లాడుకున్నాం, ఏం జరిగింది, ఎట్లా చేస్తున్నాం, పైన బడ్జెట్ గురించి మాట్లాడుకున్నాం. ఒకసారి మన ఉదయగిరి నియోజకవర్గంలో ఇప్పుడు దాదాపుగా తొమ్మిది నెలలు అయింది, మనం గవర్నమెంట్ ఫామ్ చేసి తొమ్మిది నెలలు అయింది. తొమ్మిది నెలలు అంటే తొమ్మిది మూడు ఇరవై ఏడు, దగ్గర దగ్గర రెండు వందల డెబ్బై రోజులు మనం వచ్చి అధికారంలో వచ్చి రెండు వందల డెబ్బై రోజులు అయింది. సో ఈ తొమ్మిది నెలల్లో మనం ఏం చేసాం, ఎమ్మెల్యేగా నేనేం చేశాను, మన నాయకులు ఏం చేశారు, మన కార్యకర్తలు మనం ఏం చేసుకున్నాము అనేది ఒకసారి చూస్తే ముప్పై మూడు కోట్లతోటి నియోజకవర్గంలో నూట నలభై మూడు పంచాయతీల్లో సీసీ రోడ్లు వేసుకున్నాం. దాదాపుగా నాకు తెలిసి నెల్లూరు పార్లమెంట్లో అత్యధికంగా సీసీ రోడ్లు వేసుకున్నది మన కాన్స్టిట్యున్సీనే. అది కూడా కొంత ఇబ్బంది అనిపించింది నాకు మొదట్లో. వాళ్ళు ఏదో కొంత ఏడు ఎనిమిది కోట్లు ఆ టైప్లో మాట్లాడుతూ ఉంటే నేను దాన్ని గట్టిగా పట్టుకొని, ఎందుకంటే మన దగ్గర పనికి ఆహార పథకం ఎక్కువ వెళ్తా ఉంది కాబట్టి ఆ నరేగా ఫండ్స్ మనకి ఎక్కువ రావాలని చెప్పి, మనకు మెటీరియల్ కాంపౌండ్ ఎక్కువ రావాలని చెప్పి నేను లెక్కలతో సహా చూపెట్టా. కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది, లెక్కలతో సహా చూపెట్టి ఇది పరిస్థితి సార్, ఇది మాకు ఎక్కువ రావాలి సార్, ఇది మెటీరియల్ కాంపోనెంట్ మాకు రావాలంటే వారు అర్థం చేసుకొని వారు కూడా ఉదయగిరి నియోజకవర్గం వెనకబడి ఉంది, ఈ ఈ దీనికి మనం హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో వారు కూడా చేయడం జరిగింది ముప్పై మూడు కోట్లతో. అలాగే నేను బాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మన ముఖ్యమంత్రి వారు బాబు గారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు కూడా కొంత హెల్ప్ చేశారు. ఆ విధంగా ముప్పై మూడు కోట్లతోటే నూట నలభై మూడు పంచాయతీల్లో సీసీ రోడ్లు వేసుకున్నాం. అలాగే ఐదు కోట్ల నిధులతోటే ఉదయగిరి డిగ్రీ కాలేజీని మనం దాన్ని రెనోవేషన్ అవ్వచ్చు, కొత్త న్యూ బిల్డింగ్స్ అవ్వచ్చు, అవి చేసుకుంటా ముందుకెళ్తున్నాం. అలాగే ముప్పై కోట్ల నిధులతోటే కలిగిరి కొండాపురం రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. ఐదు కోట్లతోటే చాకలకొండ రోడ్డు పనులు ప్రారంభించడం జరిగింది. తొమ్మిది పాయింట్ నాలుగు కోట్లతో నిలిచిపోయిన ఆద ఉదయగిరి ఆనకట్ట పనులు తిరిగి ప్రారంభించాం. ఆనకట్ట పనులు రాగానే కూడా మనం అది మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆ టైంలో స్టార్ట్ చేసింది. అది ఆయనకు కూడా దాని మీద ఐడియా ఉంది. ఆయన కూడా అన్న కూడా నాతో అనడం జరిగింది, సురేష్ ఇది మనం మంచి ప్రాజెక్ట్ అవుతుంది, ఇది మనం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆయన కూడా దీని గురించి గట్టిగా చెప్పడం జరిగింది. ఆ ప్రాజెక్టు కూడా మనం ప్రారంభించడం జరిగింది. తర్వాత ఇంకొక ఐదు కోట్ల నిధులతోటే అవసరమైన చోట్ల బీటీ రోడ్లు కూడా వేసుకున్నాం. అలాగే కోటి రూపాయల నిధులతోటే వేములపాడు నుండి చిన్నక్రాక రిజర్వాయర్ వరకు ఉన్న సోమశిల కాలువ నుండి కూడా జింగిల్ క్లియరెన్స్ కానీ పూడికి తీత కానీ అవన్నీ చేసుకున్నాం. నాలుగు కోట్ల నిధులతోటే ఎనిమిది మండలాల్లో నూట ఎనభై నాలుగు గోకులం షెడ్లు నిర్మాణం చేసుకున్నాం. ఒకటిన్నర కోటి రూపాయలు మన గౌరవ ఎంపీ గారు వారి ఫండ్స్ నుంచి ఒకటిన్నర కోటి రూపాయలు మనకు ఇవ్వడం జరిగింది ఎంపీ ల్యాడ్స్ నుంచి. దాంట్లో దగ్గర దగ్గర మనం కొన్ని వాటర్ ప్లాంట్స్ అవ్వచ్చు, కొన్ని సీసీ రోడ్లు అవ్వచ్చు, రకరకాల కార్యక్రమాలు మనం చేసుకుంటున్నాం. వారు రీసెంట్గా ఒక పెద్ద సభ పెట్టాము ఇక్కడ గౌరవ పార్లమెంట్ సభ్యులు ఎంపీ గారు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ ఆయన నేను కలిసి ఆయన ఒక సభ పెట్టాలని చెప్పి ఉద్దేశంతో దాదాపు ఐదు వేల మందిని పిలిచి మనం ఒక సభ పెట్టాం. నూట నలభై ఐదు ట్రైసైకిల్స్ ఇచ్చాం. ఆ దాంట్లో ఒకసారి మీరు కంప్లీట్ కంపేర్ చేసుకుంటే గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది, ఈ తొమ్మిది నెలల్లో ఏం జరిగింది అనేది చూసుకుంటే ఒకసారి మాకు అందరికీ అర్థమవుతుంది మనం ఏమాత్రం మనం చేసుకోగలిగామని చెప్పి. అలాగే రాజ్యసభ ఎంపీ బీదా మస్తాన్ రావు గారు పది లక్షలు ఎంపీ ల్యాడ్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఎంపీ ల్యాడ్స్లో కూడా మనం ఒక ఒక వాటర్ ప్లాంట్ ఒకటి మనం పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఇప్పటి వరకు మనకు తొంభై ఆరు లక్షలు సీఎం రిలీఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. తొంభై ఆరు లక్షలు ఇంకా కొన్ని చెక్కులు ఇవ్వబోతా ఉన్నాం మనం. ఇంకా కూడా మన నూట యాభై పెండింగ్లో ఉన్నాయి. తొంభై ఆరు లక్షలు మనం సీఏ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఆదరించ ఆదరించడం జరిగింది చాలా మందికి ఇబ్బంది ఉన్న వాళ్ళందరికీ కూడా. అలాగే మన కిడ్నీ బాధితుల కోసం వింజమూరులో డయాలసిస్ సెంటర్ అవ్వచ్చు, బీసీఎస్సీ హాస్టల్ బిల్డింగ్స్కి మన స్వామి గారితో మన గౌరవ మంత్రివర్యులు స్వామి గారితో మాట్లాడితే ఆయన మా ఆయన పెద్ద మనసు చేసుకొని ఎనభై లక్షలు మనకు ఇవ్వడం జరిగింది. ఎనభై లక్షలతోటే ఈ హాస్టల్స్ రిపేర్ కూడా మొదలు పెడతా ఉన్నాము. అలాగే మూడు వందల యాభై మంది లబ్ధిదారులకు కోట్ల రూపాయల లోన్లు, బీసీ లోన్లు అవ్వచ్చు, ఎస్సీ బీసీ లోన్లు, ఓసీ కొన్ని లోన్లు కానీ ఈ మధ్య మండలానికి ముప్పై లోన్లు లెక్కన అయిపోతా ఉన్నాం, ముప్పై ముప్పై ఐదు లోన్లు. అలాగే మనకు మేజర్గా మనకు కాన్స్టిట్యున్సీలో ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంది. మనకు మొన్న జరిగిన రెయిన్ వాటర్లో కానీ ఏమైనా అవ్వచ్చు, దానివల్ల ట్రాన్స్ఫార్మర్స్ చాలా పోవడం జరిగింది. ఆ ట్రాన్స్ఫార్మర్స్ కూడా మనం కొన్ని ఫిక్స్ చేసుకుంటా ముందుకెళ్ళడం, ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆ సమస్యలన్నీ కూడా వీలైనంత వరకు పరిష్కారం చేస్తామని చెప్పున్నారు. ఇంకో